దేవుని స్తోత్రం. ఈ సమయం ఇచ్చిన దేవా దేవునికి ఆయన యొక్క నామానికి మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు నామంలో వందనాలు. సో ముందుగా మీ అందరికి కూడా హ్యాపీ రిజరక్షన్ డే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ రోజు ఏంటండి స్పెషల్? స్పెషల్ ఏంటి? బిర్యానీ చికెనా? టుడే స్పెషల్ ఏంటి? దేవుడు తిరిగి లేచిన రోజు. హల్లెలూయా. యేసు ప్రభు గారిలో గొప్ప విషయం ఏం తెలుసా? చెప్పినట్టుగానే చేశారు. ఆమేన్, హల్లెలూయా. ఏంటంట? చెప్పినట్టుగానే జరిగింది. ఆయన మరణానికి ముందు వెళ్ళక ముందే శిష్యులకి ఏం చెప్పారు తెలుసా? నేను మరలా నేను చనిపోతాను, నన్ను చంపేస్తారు, నన్ను సిలువ వేస్తారు, నేను మరలా తిరిగి లేస్తాను మూడో దినాన్ని అని చెప్పేసి చెప్పినట్టుగానే యేసు ప్రభు గారు యొక్క జీవితంలో ప్రవచన నెరవేర్పుకు వచ్చేసింది. హల్లెలూయా. మనము మట్లాదివారం ఎంతమంది వచ్చారు? మట్లాదివారం ఎంతమంది సెలబ్రేషన్ చేశాం కదా మనం? పామ్ సండే నుంచి స్టిల్ ఇప్పుడు వరకు కూడా జరిగిందంతా కూడా హోలీ వీక్ అంటే పరిశుద్ధ వారముగా ప్రకటన చేస్తూ ఉంటారు. హల్లెలూయా. ఏ వారము? పరిశుద్ధ వారంగా. పామ్ సండే ఎప్పుడు చేసుకున్నాం మనం సెలబ్రేషను? చెప్పాలి. మట్లాదివారం ఎప్పుడు సెలబ్రేషన్ చేస్తాం మనం? శుక్రవారమా? అమ్మ, మట్లాదివారము ఎప్పుడు చేసుకున్నాం? అలాగా తెల్లమక్కలు వేసుకుని చూస్తారేంటి అమ్మ? మట్లాదివారం ఎప్పుడు సెలబ్రేషన్ చేస్తాం? ఆదివారం అమ్మా. దేవుని స్తోత్రం. చూసారా, బాడీ ప్రెజెంట్, మైండ్ ఆబ్సెంట్ అయిపోతా ఉంది. ఆదివారం మట్ల ఆదివారం సెలబ్రేషన్ చేస్తాం. అంటే ఆదివారం దినము యెరూషలేము జయప్రవేశం యేసుప్రభు చేశారు. ఆ రోజు వాక్యం చెప్పేశాను నేను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వారం రోజులు, 7 రోజులు ఏం జరిగింది అన్నది ఈ రోజు వాక్య వివరణ మీకు అందిస్తాను. హల్లెలూయా. ఆదివారం రోజు ఏం జరిగింది చూడండి. మార్కు సువార్త 11వ అధ్యాయం 7వ వచనం చూడండి ఒకసారి. రిఫరెన్స్ ఫాస్ట్ తీయనమ్మా, రిఫరెన్స్ ఎక్కువ చెప్తా ఉంటాను. మార్కు సువార్త 11వ అధ్యాయము 7వ వచనము.
వారు ఆ గాడిద పిల్లను
వారు ఆ గాడిద పిల్లను
యేసునొద్దకు తోలుకొని వచ్చి తమ బట్టలు దానిపై వేయగా ఆయన దాని మీద కూర్చుండెను.
తోలుకుని వచ్చి ఆ ఆ
అనేకులు తమ బట్టలను దారి పొడుగునను పరిచిరి.
ఆ పరిచిరి,
కొందరు తమ పొలంలో నరికిన కొమ్మలను పరిచిరి.
ఆ
మరియు ముందు వెళ్ళుచున్న వారును వెనుక వెళ్ళుచున్న వారును జయము, ప్రభు పేరిట వచ్చువాడు స్తుతింపబడును,
ఆ వెనక వెలుచుండు వారును జయము, ప్రభు పేరిట వచ్చే వారికి జయము
ప్రభు పేరిట వచ్చువాడు స్తుతింపబడును గాక, వచ్చుచున్న మన తండ్రి అయిన దావీదు రాజ్యము స్తుతింపబడును గాక.
స్తుతింపబడును గాక. చాలు, దేవుని స్తోత్రం. అంటే ప్రజలు దేవుణ్ణి కొనియాడుతా ఉన్నారు. ఎప్పుడు? ఎప్పుడండి?
యెరూషలేము.
ఎప్పుడు? యెరూషలేము జయప్రయోగం చేస్తా ఉన్నప్పుడు.
అది పామ్ సండే, మట్టల ఆదివారం మనం చేసుకున్నాం. తర్వాత సోమవారం దినం ఏం జరిగింది? మరి హోలీ వీక్ అంటే పరిశుద్ధ వారం అని చెప్పాను కదా నేను. ఆదివారం నుంచి ఈ రోజు వరకు ఎన్ని రోజులు? 7 రోజులు. నిన్నటి కాలం వరకు 7 రోజులు. ఈ 7 రోజుల కాలక్రమంలో ఏం జరుగుతూ ఉంది, ఏం జరిగింది అనేది ఈరోజు వాక్య వివరణ మీకు అందిస్తాను. చూడండి, వాక్య ధ్యానము సోమవార కాల సమయంలో ఏం జరిగింది అంటే గుడ్ ఫ్రైడే, సారీ, మట్టలాదివారం ఎప్పుడు పడ్డది మనకి? అదే డేట్ 13ఏనా? 13ఏనా? 13ఏనా పడ్డది? అలా చూస్తే కన్నా ఎప్పుడు పడ్డది? 13వ తారీఖు పడ్డదా లేకపోతే ఎప్పుడు పడ్డది? మన డేట్ మనకి గుర్తు రావట్లేదు, మన సెలబ్రేషన్ డేట్ మనకి గుర్తు రావట్లేదు. 13వ తారీఖు పడ్డది. 13వ తారీఖు సెలబ్రేషన్ చేసేసాం మనం. ఏది? మట్టలాదివారం. 14వ తారీఖు సోమవారం ఏం జరిగింది అంటే యేసు ప్రభు గారు ఏం చేశారు 14వ తారీఖు వివరణ ఇస్తాను మీకు నేను. చూడండి, మత్తయి సువార్త 21వ అధ్యాయము 12వ వచనం చూడండి. మత్తయి సువార్త 21వ అధ్యాయము 12వ వచనము. ఆయన దేవాలయంలో ప్రవేశం జరిగింది. చూడండి అమ్మా, చదవండి.
యేసు దేవాలయంలో ప్రవేశించి
యేసు దేవాలయంలో ప్రవేశించి
క్రయ విక్రయములు చేయువారందరినీ వెళ్ళగొట్టి
క్రయ విక్రయములను చేయు వారిని వెళ్ళగొట్టి
రోకలు మార్చువారి బల్లలను
రోకలు మార్చువారి బల్లలను
గువ్వలమ్మువారి పీఠములను పడద్రోసి
గువ్వలమ్మవారి పీఠములను పడద్రోసి
నా మందిరము ప్రార్థన మందిరం అనబడును
నా మందిరము ప్రార్థన మందిరం అనబడును అని వ్రాయబడి ఉన్నది.
అని వ్రాయబడి ఉన్నది.
హల్లెలూయా. చాలు, దేవుని స్తోత్రం. సోమవారం దినం ఏం చేశారు యేసు ప్రభు గారు? దేవునికి మందిరంలోకి వెళ్ళి అక్కడ ఎవరైతే వ్యాపారాలు చేస్తా ఉన్నారో, ఎవరైతే దేవునికి మందిరాన్ని దొంగల గృహం మార్చేశారో, ఎవరైతే దేవునికి మందిరానికి చేయాల్సిన ప్రార్థనలు, అక్కడ మందిరంలో చేసిన ప్రార్థనలు ఆటంకపరిచి వారి సొంత వ్యాపారాలకి వాటిని దాన్ని అప్పగించుకున్నారో వారందరికీ వెళ్ళి దేవుడు వారితో మాట్లాడుతూ వాటిని అన్నిటిని కూడా చెల్లా చెదరు చేసేసారు. హల్లెలూయా. యేసు ప్రభు గారి కోపం ఎక్కువ ఎప్పుడు వచ్చింది తెలుసు? ఎక్కువగా ఆయనకు మందిరాన్ని, దేవునికి మందిరాన్ని ఎప్పుడైతే పాడు చేశారో అప్పుడు కోపం వచ్చేసింది. ఆమేన్. మనం కూడా చాలాసార్లు దేవునికి మందిరము పాడు చేస్తూ ఉంటాం. మనం కూడా చాలాసార్లు దేవునికి మందిరాన్ని దూరం పెడతా ఉంటాం. మనం కూడా చాలాసార్లు దేవునికి మందిరాన్ని ప్రక్కన పెడతా ఉంటాం. మనం కూడా చాలాసార్లు దేవునికి మందిరాన్ని, హల్లెలూయా, మనం కూడా దేవుని యొక్క మందిరాన్ని చాలాసార్లు బాధాకరంగా మారుస్తూ ఉంటాం. ఆమేన్. యేసు ప్రభు గారు ఎప్పుడు కోప్పడ్డారు ఎక్కువగా అంటే ఆయన యొక్క మందిరము, ఆయన యొక్క దేవుని యొక్క దేవాలయము వారు పాడు చేస్తా ఉన్నప్పుడు యేసు ప్రభు గారు కోప్పడ్డారు. హల్లెలూయా. మత్తయి సువార్త 21 అధ్యాయం 12 వచనం మరలా చదవండి ఒకసారి.
యేసు దేవాలయంలో ప్రవేశించి
యేసు దేవాలయంలో ప్రవేశించి క్రయ విక్రయములు చేయవారందరినీ ఏం చేశాడంట?
క్రయ విక్రయములు చేయవారందరినీ
వెళ్ళగొట్టాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సోమవార కాల సమయంలో యేసు ప్రభు ఏం చేశారు? వారం 7 రోజుల్లోని యేసు ప్రభు గారు చేసిన కాలము మట్టల ఆదివారం మొదలుకొని పామ్ సండే నుంచి ఈ యొక్క దినము పునరుత్థాన దినం వరకు ఈ 7 రోజులు యేసు ప్రభు గారు ఏం చేశారనేది వివరణ ఇస్తా ఉన్నాను మీకు నేను. సోమవార కాల సమయంలో ఆయన మందిరంలోకి వెళ్ళి అక్కడ ఎవరైతే క్రయ విక్రయకరణం చేశారో, ఎవరైతే ఆయన మందిరాన్ని పాడు చేశారో, ఎవరైతే దేవునికి మందిరాన్ని దొంగలు మార్చేశారో, ఎవరైతే ప్రజలు ఆ ప్రాంతం అంతా కూడా ఇష్టానుసారమైన జీవితం గడుపుతా ఉన్నారో వారందరినీ వెళ్ళగొట్టేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఏం చేశాడు అతను? మందిరాన్ని శుభ్రపరిచాడు. ఆమేన్. మందిరంలో ఉన్న వ్యర్థమైన దాన్ని అంతా కూడా అతను తోలివేశాడు. ఇదంతా ఎప్పుడు జరిగింది? సోమవారం జరిగింది. హల్లెలూయా, హల్లెలూయా. తర్వాత చూడండి, తర్వాత రెండోదిగా మంగళవారం రోజు ఏం చేశాడు దేవుడు? మొట్టమొదటి రోజు ఏం చేశాడంటే సోమవారం దినం ఏం చేశాడంటే అతను మందిరంలో వక్రీకరణ చేసేవారు, ఎవరైతే మందిరాన్ని పాడు చేస్తున్నారో వాళ్ళందరినీ తోలివేసేశాడు. మంగళవారం రోజు దేవుడు ఏం చేశాడు చూడండి. లూకా సువార్త 20వ అధ్యాయము మొదటి వచనము. లూకా సువార్త 20వ అధ్యాయము 1వ వచనం, 2వ వచనం చదవండమ్మా.
ఆ దినములలో ఒకనాడు ఆయన దేవాలయంలో ప్రజలకు బోధించుచు సువార్త ప్రకటించినప్పుడు
ఆ దినములో ఒకనాడు మంగళవారం రోజు చేసిన జరిగిన ఆ యొక్క సంభాషణ చదవమ్మా.
ప్రధాన యాజకులను శాస్త్రులను
ప్రధాన యాజకులను శాస్త్రులను
పెద్దలతో కూడా ఆయన మీదకు వచ్చి
పెద్దలతో కూడా ఎవరి మీదకి వచ్చారంట? యేసు ప్రభు వారి మీదకి వచ్చి
నువ్వు ఏ అధికారము వలన ఈ కార్యము చేయుచున్నావు?
నువ్వు ఏ అధికారము వలన ఈ కార్యం చేస్తున్నావు? చాలు, దేవుని స్తోత్రం. ఒక ఛాలెంజ్ ఇస్తా ఉన్నారు యేసు ప్రభు గారికి. ఏ ఛాలెంజ్ ఇస్తా ఉన్నారు? నిద్రపోతాను చెప్పండి. హల్లెలూయా, దేవుని స్తోత్రం. మెలకువ కలిగి ఉండండి. ఆమేన్. రైట్, ఓకే. ఈ ఛాలెంజ్ ఇస్తా ఉన్నారు. ఎవరు ఇస్తున్నారు తెలుసా? పరిసయ్యులు, సద్దూకయ్యులు, పెద్దలు అనబడిన వారు. నువ్వు ఏ యొక్క అధికారముతో ఇవన్నీ చేస్తా ఉన్నావు? అసలు నీకు ఎవరిచ్చిన అధికారము? అసలు నీకు ఎందుకు అంత అధికారం ఇవ్వబడ్డది? అసలు ఈ అధికారం ఎక్కడి నుంచి వచ్చింది? అక్కడ ఈ అధికారము ఏ విధంగా వచ్చిందని చెప్పేసి ఒక ఛాలెంజ్ విసురుతా ఉన్నారు ప్రజలు, అక్కడ ఉన్న పెద్దలందరూ కూడా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు అడుగుతా ఉన్నాను, మనల్ని కూడా చాలా మంది ఛాలెంజ్ విసురుతా ఉంటారు మనకు కూడా. నీ ఏ అధికారం బట్టి నిలబడతా ఉన్నావు? నువ్వు ఏ అధికారం బట్టి ముందుకు వెళ్తా ఉన్నావు? నువ్వు ఏ యొక్క అధికారాన్ని బట్టి దేవుణ్ణి ప్రకటన చేస్తా ఉన్నావు? నువ్వు ఏ అధికారాన్ని బట్టి దేవుణ్ణి యొక్క సన్నిధిలో గడుపుతా ఉన్నావు? నువ్వు ఏ అధికారాన్ని బట్టి, దయచేసి కూర్చుని పని క్రమంగా వాక్యానికి డిస్టర్బెన్స్ చేయకండి. సో ఈరోజు మీకు అర్థం అవ్వాలని చెప్పి చాలా క్లారిటీగా మీకు వాక్యం చెప్తాను. సో మీరు క్లారిటీగా వినండి, దయచేసి ఎవరు కూడా ఇబ్బంది పెట్టకండి. మీరు ఏ అధికారాన్ని బట్టి అని చెప్పేసి యేసు ప్రభు గారిని పరిసయ్యులు, సద్దూకయ్యులు, పెద్దలు వచ్చి అడుగుతా ఉన్నారు. ఎప్పుడు అడుగుతారు తెలుసా? మంగళవార కాల సమయంలో. అంటే ఆయన మట్టల ఆదివారం తర్వాత జరుగుతున్న సంభాషణ చెప్తా ఉన్నాను నేను.
ఈరోజు మనల్ని కూడా చాలా మంది అడుగుతూ ఉంటారు, నువ్వు ఏ అధికారాన్ని బట్టి మందిరంకి వెళ్తున్నావు, నువ్వు ఏ అధికారాన్ని బట్టి ఈ యొక్క కార్యాలు చేస్తా ఉన్నావు, నువ్వు ఏ అధికారాన్ని బట్టి ఈ యొక్క ప్రార్థన చేస్తా ఉన్నావు, నువ్వు ఏ యొక్క అధికారాన్ని బట్టి దేవుణ్ణి స్తుతిస్తా ఉన్నావు అని చెప్పి చాలా మంది నేను అడుగుతూ ఉంటారు. మరి జ్ఞాపకం చేసుకోండి, ఆయన ఒక మాట అంటాడండి, పైనుంచి వచ్చిన అధికారాన్ని బట్టి అని చెప్పేసి. హల్లెలూయా. ఎక్కడి నుంచి వచ్చిందంటే యేసుప్రభు అధికారము? తండ్రి అయిన దేవుని నుంచి వచ్చిన అధికారాన్ని బట్టి ఆయన ప్రకటన చేస్తా ఉన్నట్టుగా నీవు నేను కూడా పైనుంచి వచ్చిన దేవునికి అధికారాన్ని బట్టి ప్రకటన చేయాలి. హల్లెలూయా. ఇక మంగళవారం రోజు ఏం జరిగింది తెలుసా? ఆయనకి ఛాలెంజ్ ఇసురుతా ఉన్నారు, ఛాలెంజ్ ఇసురుతా ఉన్నారు. ఏ ఛాలెంజ్ తెలుసా? ఏ అధికారాన్ని బట్టి నువ్వు ఇవన్నీ చేస్తా ఉన్నావు, ఈ కార్యాన్ని ఎలా చేస్తా ఉన్నావు అనేసి ఆయనకి ఛాలెంజ్ ఇసురుతా ఉన్నారు. తర్వాత చూడండి, బుధవారం కాల సమయంలో ఏం జరిగింది చూడండి. మార్కు సువార్త 14వ అధ్యాయము 10వ వచనము. మార్కు సువార్త 14వ అధ్యాయము 10వ వచనము. మార్కు సువార్త 14:10 చదవాలి అమ్మా.
12 మందిలో 12 మందిలోనొకడు
12 మందిలో ఒకడు, ఇక్కడ కూర్చోమ్మా, ఇస్కరియోతు యూదా
ఇస్కరియోతు యూదా ప్రధాన యాజకుల చేతికి
ప్రధాన యాజకుని చేతికి
ఆయనను అప్పగింపవలెనని వారి యొద్దకు పోగా
ఆయనను అప్పగింపవలని వారి యొద్దకు పోగా.
వారు విని సంతోషించి
చాలు, దేవుని స్తోత్రం. వారు విని సంతోషించి తర్వాత కంప్లీట్ చేసామా.
వానికి ద్రవ్యమిత్తుమని
వానికి ద్రవ్యమిత్తమని వాగ్దానము చేసిరు గనుక.
వాగ్దానము చేసిరి గనుక వాడు ఆయనను అప్పగించుటకు తగిన సమయము కనిపెట్టుచుండెను.
చాలు, దేవుని స్తోత్రం. బుధవారం ఏం జరిగింది తెలుసా? ఆయన అప్పగించాలని చెప్పి ఇస్కరియోతు యూదా ఏం చేస్తున్నాడు? డీలింగ్ మాట్లాడుకుంటా ఉన్నాడు. ఆమేన్. ప్రధాన యాజకుడితో ఏం మాట్లాడుతున్నాడు? మన భాషలో డీలింగ్ అంటే ఒప్పందం చేసుకుంటా ఉన్నాడు. నువ్వు యేసు ప్రభువుని అప్పగిస్తే నీకు కొంత ద్రవ్యం ఇస్తాం, కొన్ని నాణాలు ఇస్తాం, కొంత అమౌంట్ ఇస్తాం అని చెప్పేసి ఒప్పందం మాట్లాడుకుంటా ఉన్నారు. మనలో చాలా మంది ఒప్పందాలు మాట్లాడుకుంటారు. ఆదివారం పూట మందిరం మానేస్తే, మందిరం మానేసి పనికి వస్తే నీకు కొంచెం అమౌంట్ ఎక్కువ ఇస్తాం అంటారు చాలామంది. హల్లెలూయా. అబ్జర్వ్ చేసుకున్నారా? మామూలుగా కూలి 500 అనుకో, ఆదివారం వస్తే ఆదివారం వెళ్తే 1000 రూపాయలు. ఇస్కరియోతు యూదాకి మనకి పెద్ద తేడా లేదండి. నేను ఇప్పుడే మాట చెప్తా ఉంటాను. అతను 30 వెండి అమ్మేశాడు యేసుప్రభు గారిని, ఒకసారి అమ్మేశాడు. మనం ప్రతి వారం అమ్మేస్తా ఉన్నాం. దేవుని స్తోత్రం. హల్లెలూయా. మందిరాన్ని విడిచిపెట్టేసి మన సొంత పనులు బట్టి వెళ్ళిపోతూ ఉంటారు చాలా మంది. మందిరాలు విడిచిపెట్టి మన సొంత క్రియలు చేసుకుంటా ఉంటారు చాలా మంది. మందిరాలు విడిచిపెట్టి మనకు నచ్చిన స్థితి కూడా వెళ్ళిపోతూ ఉంటారు చాలా మంది. బుధవార కాల సమయంలో ఏం జరిగిందంటే ఇస్కరియోతు యూదా ప్రధాన యాజకులతో ఆ ఒప్పందం పెట్టుకుంటా ఉన్నాడు. మీకు నేను ద్రవ్యం ఇస్తాను, నేను మీకు ధనం ఇస్తాను, నువ్వు యేసు ఎక్కడున్నాడో మాకు తెలియజేయి అని గుర్తులు చెప్పుకుంటా ఉన్నాడు, ఒక ఒప్పందం పెట్టుకుంటా ఉన్నాడు. హల్లెలూయా. ఇప్పుడు అడుగుతా ఉన్నాను, సోమవారం ఏం జరిగింది?
మందిరంలో దొంగ గృహం అంతా కూడా దేవుడు పారదోసేశాడు, తోలివేసేసాడు. మంగళవారం ఏం జరిగింది? మంగళవారం ఏం జరిగింది? శాస్త్రులు, పెద్దలు, పరిసయ్యులు అందరూ వచ్చి ఆయన్ని ఛాలెంజ్ చేశారు. అతనికి ఏ అధికారంతో నువ్వు ఇలా చేస్తున్నావు అని చెప్పేసి. ఆయన ఒకటే మాట చెప్పాడు, పైనున్న దేవుని యొక్క అధికారాన్ని బట్టి, తండ్రి నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి ఇది చేస్తున్నానని చెప్పేసి ఒక మాట సెలవిచ్చాడు. హల్లెలూయా. బుధవారం ఏం జరిగింది? ఇస్కరియోతు యూదా గారు డీలింగ్ మాట్లాడుకుంటా ఉన్నాడు. దేవుని స్తోత్రం. ఒప్పందము మాట్లాడుకుంటా ఉన్నాడు ప్రధాన యాజకుడితో. గురువారం ఏం జరిగింది? మత్తయి సువార్త 26 అధ్యాయం 26వ వచనము. మత్తయి 26:26.
వారు భోజనం చేయుచుండగా,
గురువారం ఏం జరిగింది చెప్తాను చూడండి. వారు భోజనము చేయుచుండగా
యేసు ఒక రొట్టె పట్టుకొని దాన్ని ఆశీర్వదించి
యేసు ఒక రొట్టె పట్టుకొని దాన్ని ఆశీర్వదించి
విరిచి తన శిష్యులకిచ్చి,
విరిచి తన శిష్యులకిచ్చి, మీరు తీసుకొని తినుడి, ఇది నా శరీరం అని చెప్పెను.
మీరు తీసుకొని తినుడి, ఇది నా శరీరం అని చెప్పెను. మరియు ఆయన గిన్నె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికి ఇచ్చి,
మరియు ఆయన గిన్నె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికి ఇచ్చి,
దానిలోనిది మీరందరూ త్రాగుడి, ఇది నా రక్తము, అనగా పాప క్షమాపణ నిమిత్తము
దానిలో మీ అందరూ త్రాగుడి, ఇది నా రక్తము, అనగా పాప క్షమాపణ నిమిత్తము
అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము.
అనేకుల కొరకు చిందించబడుతున్న నిబంధన రక్తము.
నా తండ్రి రాజ్యములో.
చాలమ్మా, దేవుని స్తోత్రం. గురువారం రోజు ఏం జరిగింది? ఆయన ఒక రొట్టెని పట్టుకొని ఇది నా శరీరం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాడు. ఆయన ద్రాక్ష రసం పట్టుకొని ఇది నా రక్తము అని చెప్పేసి దాన్ని తెలియజేస్తా ఉన్నాడు. అనేక మంది పాప క్షమాపణ నిమిత్తము దీన్ని చేయడం చెప్పేసి మనకి ఒక నిబంధన దేవుడు కలిగింప చేశాడు. హల్లెలూయా. గురువారం రోజు ఏం జరిగింది తెలుసా? ఆయన సిలువకు అప్పగించబడుతున్న ముందు రోజు ఆయన ముందుగానే తెలియజేశాడు, ఈ రొట్టె నా శరీరము, ఈ ద్రాక్ష రసము నా రక్తం అని చెప్పేసి ఆయన తెలియజేయడం జరిగింది. హల్లెలూయా. చూడండి, ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క వివరణ చెప్తా ఉన్నాను నేను. మట్టల ఆదివారం మొదలుకొని ఈ రోజు వరకు నేను మొత్తం వివరణ చెప్పుకుంటూ వస్తా ఉన్నాను మీకు. నేను ఎవరిని అడిగితే చెప్పాలి మనం. మరలా తెల్ల మొక్కలు వేసుకుని ఉండకండి. మొత్తం ఆదివారం ఏం జరిగింది? మట్టల ఆదివారం చేసాం మనం, చేసామా లేదా? పామ్ సండే సెలబ్రేషన్ అయ్యింది. సోమవారం ఏం జరిగింది? ఆయన దేవాలయంలోకి వెళ్ళి అక్కడ దొంగల గృహంలో ఉన్న దేవాలయాన్ని అతను శుభ్రపరిచి వాళ్ళందరినీ తోలివేసేసాడు. మంగళవారం రోజు ఏం జరిగింది? ఆయనకి పరిసయ్యులు, శాస్త్రులు, పెద్దలు అంటే అతనికి అతీతంగా ఉన్నవారు, విరోధంగా ఉన్నవారు ఛాలెంజ్ విసిరారు. బుధవారం రోజు ఏం జరిగింది? ఇస్కరియోతు యూదా గారు ఆ డీలింగ్ మాట్లాడుకుంటా ఉన్నాడు. యేసు ప్రభువుని అప్పు చెప్తామని చెప్పేసి వాళ్ళతో సంభాషణ చేసుకుంటా ఉన్నాడు. గురువారం రోజు ఏం జరిగింది? ఇది నా రక్తము, ఇది నా శరీరము, దీన్ని తినండి, దీన్ని తినడం వల్ల పాప క్షమాపణ నిమిత్తం రక్తం అని చెప్పేసి దేవుడు శిష్యులతో మాట్లాడుతున్న మాటలు గురువార కాల సమయంలో. మరి శుక్రవారం కాల సమయం ఏం జరిగింది? శుక్రవారం ఏం జరిగింది చెప్పాలి?
సిలువ వేయబడ్డది. హల్లెలూయా. చూసారా, శుక్రవారం కాలం ఏం జరిగింది? సిలువ వేయబడ్డారు యేసు ప్రభు గారు. యేసు ప్రభు గారు సిలువ ఆ రోజున గుడ్ ఫ్రైడే సందేశం చెప్పలేకపోయాను నేను, ఆ రోజు వాక్యం టైం చాలలేదు. శుక్రవారం కాల సమయంలో ఏం జరిగిందంటే యేసు ప్రభు గారిని సిలువకి అప్పగించబడ్డారు. శుక్రవారం కాల సమయంలో ఏం జరిగింది చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. యోహాను సువార్త 19వ అధ్యాయము 16వ వచనం నుంచి 30 వరకు ఉంటది. 19, 19:16 చదవండి అమ్మా ఒకసారి. యోహాను 19:16.
అప్పుడు సిలువ వేయబడుటకై అతడు ఆయనను వారికి అప్పగించెను.
ఆయన వారికి అప్పగించెను.
వారు యేసును తీసుకొని పోయిరి.
వారు యేసును తీసుకొని పోయిరి.
ఆయన తన సిలువ మోసుకొని కపాల స్థలమును చోటుకు వెళ్ళెను. హెబ్రీ భాషలో దానికి గొల్గొతా అని పేరు.
గొల్గొతా అని పేరు.
అక్కడ ఈ వైపున
కపాల స్థలం అనగా గొల్గొతా, గొల్గొతా అనగా ఎత్తైన స్థలము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. 16 నుంచి 30 వరకు కూడా మొత్తం రాసిపడింది ఏంటంటే యేసు ప్రభు సిలువ వేశారని చెప్పేసి అక్కడ మొత్తం కూడా మెన్షన్ చేయబడ్డది. జ్ఞాపకం చేసుకోండి, శుక్రవారం కాల సమయంలో ఏం జరిగిందంటే యేసు ప్రభువుని సిలువ వేశారు. శుక్రవారం కాల సమయంలో ఏం జరిగిందంటే యేసు ప్రభు వారు కొడవలతో కొట్టారు. శుక్రవారం కాల సమయంలో ఏం జరిగిందంటే యేసు ప్రభు వారు పిడిగుద్దులు గుద్దారు. శుక్రవారం కాల సమయంలో ఏం జరిగిందంటే ఆయన అనేక మంది అపహాస్యము చేశారు. అనేక మంది అతన్ని నానా విధమైన మాటలు అంటూ అతన్ని ఎంతగానో హింసలోకి తీసుకువెళ్ళిపోయారు. హల్లెలూయా. శుక్రవారం కాల సమయంలో ఆయన మరణము జరిగింది. శుక్రవారం కాల సమయంలో ఆయన సిలువలో 7 మాటలు పలికాడు. కొన్ని గుడ్ ఫ్రైడేకి మన సంఘంలో చాలా బాగా జరిగిందండి. నిజంగా మొత్తం అందరూ కూడా అసలు 3తో క్లోజ్ చేద్దాం అనుకున్నాను, 3:30 దాకా అందరూ వెయిట్ చేశారు. ఎంత బాగా దేవుని సెలబ్రేషన్ చేశారు, ఎంత బాగా ప్రార్థన జరిగాయో. సో దేవుని మహాకృపను బట్టి శుక్రవారం కాల సమయంలో యేసు ప్రభు గారికి సిలువ వేయబడ్డది. ఆమేన్. మరి శనివారం కాల సమయంలో ఏం జరిగింది? శుక్రవారం దాకా అయిపోయింది. శనివారం కాల సమయంలో ఏం జరిగింది? ఇది చాలా ప్రాముఖ్యమైన విషయము, జ్ఞాపకం చేసుకుని మొదటి పేతురు 3వ అధ్యాయము 18వ వచనము 19వ వచనము చదవండి అమ్మా. మొదటి పేతురు 3:18, 19.
ఏలయనగా
ఇది చూడండి, బాగా ఆలకించండి. శనివారం రోజు ఏం జరిగింది అంటే నిన్నటి కాల సమయంలో ఏం జరిగింది యేసు ప్రభు గారి సమయంలో. ఓకే, ఏలయనగా
మనలను దేవుని యొద్దకు తెచ్చుటకు,
మనలను దేవుని యొద్దకు తెచ్చుటకు
ఆ నీతిమంతుల కొరకు నీతిమంతుడైన క్రీస్తు,
ఆ నీతిమంతుల కొరకు ఆ నీతిమంతుడైన క్రీస్తు
శరీర విషయములో చంపబడి,
శరీర విషయంలో చంపబడి,
ఆత్మ విషయములో బ్రతికింపబడి, పాపుల విషయములో ఒక్కసారి శ్రమపడెను.
ఆత్మ విషయంలో బ్రతికించబడి, పాపుల విషయంలో ఒక్కసారి శ్రమపడెను.
దేవుని దీర్ఘశాంతము
దేవుని దీర్ఘశాంతము
ఇక కనికర పెట్టుచుండినప్పుడు పూర్వము నోవహు దినములలో ఓడ సిద్ధపరచబడుచుండగా అవిధేయులైన వారి యొద్దకు, అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు,
ఆ ఆ ఆ ఆ చెరలో ఉన్న ఆత్మల యొద్దకు, ఇది బాగా ఆలకించండి, చెరలో ఉన్న ఆత్మల యొద్దకు
ఆయన ఆత్మ గానే వెళ్ళి
ఎలాగెళ్ళారంటే యేసుప్రభు గారు ఆయన ఆత్మస్వరూపంగానే వెళ్ళి వారికి ప్రకటించాడు.
వారికి ప్రకటించెను.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అర్థమైందా శనివారం రోజు ఏం జరిగిందో?
హల్లెలూయా.
యేసు ప్రభు గారు చెరలో ఉన్న మన పితరుల యొక్క నీతిమంతులు అనగా ఆదాం మొదలుకొని ఇక మలాకి గ్రంథం వరకు ఎవరైతే నీతిమంతులుగా ఉన్నవారందరూ కూడా యేసు ప్రభు గారు సిలువ వేయబడక ముందు చనిపోయిన మన పితరులందరూ కూడా వాళ్ళందరూ చెరలో ఉన్నారు. ఎక్కడున్నారు? చెరలో బంధించబడ్డారు. ఈ చెరలో బంధించబడిన వారికి యేసు ప్రభు గారు ఆత్మారూపం వెళ్ళి చెరలో ఉన్న మన నీతిమంతులందరినీ దేవుని రాజ్యానికి చేర్చాడు. హల్లెలూయా. ఆయన సమాధిలో లేడండి. చాలా మంది సమాధిలో ఉన్నారు, సమాధిలో ఉన్నారు అనుకుంటారు. ఆయన సమాధిలో లేడు. ఎప్పుడైనా చనిపోయిన వారు చూసుకుని జ్ఞాపకం చేసుకున్నట్లయితే శరీరము బాగా మన్ను అయిపోయి మట్టిలో కలిసిపోతుంది. మన శరీరము మనం కప్పి పెడతారు కాబట్టి, పెట్టెలో పెడతారు కాబట్టి శరీరము పురుగులు పట్టేసి పోతూ ఉంటుంది. కానీ బోన్స్ ఉంటాయి. హల్లెలూయా. కానీ యేసు ప్రభు గారి సమాధిలో ఒక్క బోన్ కూడా దొరకలేదండి. కారణం తెలుసా? ఆయన సమాధిలో లేడు, ఆయన తిరిగి లేచాడు. హల్లెలూయా. ఈ ప్రపంచంలో, యావత్ ప్రపంచంలో ప్రతి మనుషులు గొప్పవారు సైతం కూడా అనేక మంది ఉండొచ్చు, వారందరూ మరణించారు కానీ తిరిగి లేగలేదు. దేవుని స్తోత్రం. నేను ప్రకటిస్తున్న యేసు ప్రభు గారు మాత్రమే మనందరి కోసము తిరిగి లేచాడు. హల్లెలూయా. శనివారం రోజు ఏం జరిగిందంటే చెరలో ఉన్న అనేక మంది నీతిమంతులు, చెరలో ఉన్న అనేక మంది దైవభక్తి కలిగిన వారందరినీ కూడా యేసు ప్రభు గారు దేవుని రాజ్యానికి తీసుకెళ్ళడం జరిగింది. హల్లెలూయా. యేసు ప్రభు గారి యొక్క మరణ పునరుత్థానము ఈ లోకంలో ఉన్న మన కొరకు కాదండి. చెరలో బంధించబడిపోయి ఉన్నారు కదా మన పితరులందరూ. చాలా మంది వంకర ప్రశ్నలు వేస్తా ఉంటారు. ఏ ప్రశ్నలు వేస్తారంటే, బ్రదర్ ఈ యొక్క 2000 సంవత్సరాల కిందటే కదా యేసు ప్రభు గారు లోకానికి వచ్చారు, అంతకుముందు చనిపోయిన వారందరూ ఏమైపోయారు? అంతకుముందు చనిపోయిన అందరూ నరకంకి వెళ్ళిపోయారు కదా, మరి ఎలాగా వారికి రక్షణ, వారికి ఎలా వారి ఆత్మని కూడా నరకంలోకి వెళ్ళిపోయారు కదా? యేసు ప్రభు గారు రాకముందు కొన్ని వేల సంవత్సరాలు జరిగింది కదా, మరి వాళ్ళందరూ ఎక్కడికి వెళ్ళిపోయారంటే వారందరికీ వాక్య రిఫరెన్స్ ఇదే. మొదటి పేతురు 3:19 వచనం దేవుడు క్లియర్గా చెప్తా ఉన్నాడు. వారందరూ కూడా చనిపోయిన తర్వాత యేసు ప్రభు గారు వారి యొద్దకు వెళ్ళి వారికి సువార్త అందించి వారందరినీ దేవుని రాజ్యానికి తీసుకెళ్లాడు. హల్లెలూయా. చూసారా, యేసు ప్రభు గారు బతికినప్పుడు కూడా సువార్త అందించాడు. ఆయన చనిపోతున్నప్పుడు కూడా సిలువ మీద కూడా సువార్త అందించి ఒక పాపిని రక్షించాడు. ఎవరా పాపి? దొంగ. మనం చనిపోతున్న సమయంలో కూడా దొంగకి సువార్త అందించి అక్కడ సువార్త జరిగి రక్షణ భాగ్యం దొరికింది ఆ వ్యక్తికి. ఆయన చనిపోయిన తర్వాత కూడా అక్కడ చెరలో ఉన్న వారికి ఏం జరుగుతుంది? అక్కడ సువార్త అందుతా ఉంది. యేసు ప్రభు గారి దగ్గర 3 లక్షణాలు కనిపిస్తా ఉన్నాయి. ఆయన బ్రతికినప్పుడు సువార్త అందించాడు, ఆయన చనిపోతున్నప్పుడు సువార్త అందించాడు, ఆయన మరణంతో కూడా సువార్త అందించబడ్డది. అదే మాట మనకు అప్లై చేసుకున్నట్లయితే నువ్వు బ్రతికినప్పుడు సువార్త అందించాలి నీ జీవితాన్ని బట్టి.
నువ్వు చనిపోతున్నప్పుడు ఎలా బ్రతికిన వ్యక్తి ఇలా బ్రతికి నేను చనిపోవాలి అన్న ఒక సువార్త అందాలి. మూడోదిగా నీ మరణం తర్వాత కూడా అనేక మందికి నువ్వు సువార్తగాలుగా నిలబడాలి. హల్లెలూయా. అందుకే చూసారా, మన పితరులు చనిపోయినా కూడా వాళ్ళు మనం జ్ఞాపకార్థం చేసుకుంటా ఉంటాం. చాలా మంది పెద్దవారు భక్తి పరులు చనిపోతున్నప్పుడు తల్లిదండ్రులు కానీ లేకపోతే మామలు కానీ తాతలు కానీ చనిపోతున్నప్పుడు ఈ యొక్క పిల్లలు జ్ఞాపకం చేసుకుంటారు. ఏం జ్ఞాపకం చేసుకుంటారు తెలుసా? మా నాన్నమ్మ గారు ఉండేవారండి, మంచి భక్తి పరులండి, మంచి ప్రార్థన పరులండి అని ఆ మరణం ద్వారా సువార్త అందిస్తారు చాలా మందికి. హల్లెలూయా. మా తాతగారు ఉండేవారండి, సంఘానికి బాగా బలపరిచేవారండి, సంఘంలో బాగా పరిచయం చేసేవాడండి, సంఘంలో అన్ని కూడా సమకూర్చేవాడండి అని అతను మరణించి పోయిన తర్వాత కూడా అతని మరణం ద్వారా సువార్త అందుతుంది. ఈరోజు యేసు ప్రభు గారు బ్రతికినప్పుడు సువార్త అందించారు, సిలువలో చనిపోతున్న సమయంలో కూడా సువార్త అందించారు, మరణించిన తర్వాత అతని ఆత్మ ద్వారా కూడా చెరలో ఉన్న మన యొక్క నీతిమంతులందరూ కూడా ఆయన నీతిమంతులుగా తీసుకెళ్లాడు. హల్లెలూయా. ఇది శనివారం దాకా జరిగింది. ఆమేన్. ఎప్పుడు దాకా జరిగింది? శనివారం దాకా. ఈరోజు ఈ దినం ఏంటి? ఈరోజు పునరుద్ధాన దినము. హల్లెలూయా. Not Easter, Easter కాదు, పునరుద్ధాన దినము. ఏంటంట? చాలా మంది ఈస్టర్ ఈస్టర్ అంటారు, ఈస్టర్ కాదు, పునరుద్ధానము, రెజరెక్షన్ డే. దేవుని స్తోత్రం. పునరుద్ధాన దినము. ఈస్టర్ అన్న దానికి పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉంది, అది చెప్తాను అనుకునే వాళ్ళు నేను. సో మరి ఎందుకో దేవుని యొక్క వాక్యం మీద నడిపించబడ్డది. ఈస్టర్ అన్న మాటకి వేరే అర్థాలు ఉన్నాయి, అదొక విగ్రహానికి సంబంధించిన మాట. సో దానికి వివరణ నేను తర్వాత ఎప్పుడైనా మీకు ఎగ్జామ్ నేను చెప్తా ఉంటాను వాక్యం తర్వాత. ఇది మాత్రము పునరుద్ధానము, రెజరెక్షన్ డే అంటే మనం ఇంగ్లీష్ అనలేకపోయినప్పుడు పునరుద్ధానము దినము. ఎందుకంటే యేసు ప్రభు గారు నా కొరకు తిరిగి లేచారని చెప్పేసి ఈ రోజు మనం సెలబ్రేషన్ చేసుకుంటా ఉన్నాం. ఆదివార కాల సమయంలో ఏం జరిగింది? మత్తయి సువార్త 28 అధ్యాయం 6 వచనము. మత్తయి సువార్త 28:6. మత్తయి.
ఆయన ఇక్కడ లేడు,
ఆయన ఎక్కడ లేడంట? సమాధిలో లేడు.
తాను చెప్పినట్టు ఆయన లేచి ఉన్నాడు.
యేసు చెప్పినట్టుగా మొదలు చెప్పాను కదా, ఆయన ముందే చెప్పాడు నేను తిరిగి లేస్తానని చెప్పేసి. యేసు చెప్పినట్టే
ఆయన లేచి ఉన్నాడు.
ఆయన లేచి ఉన్నాడు.
రండి, ప్రభుని పడుకుని స్థలము చూచి, పడుకుని
రండి, ప్రభువు చనిపోయిన స్థలం అంటలేదు, పడుకున్న స్థలము. హల్లెలూయా. యేసు ప్రభు గారు మరణాన్ని నిద్రతో పోల్చాడండి. మనం పడుకున్నప్పుడు ఏం గుర్తుండదు. దేవుని స్తోత్రం. మనం పడుకున్నప్పుడు డీప్ స్లీప్లో ఉన్నప్పుడు ఏమైనా మనకి తెలుస్తుందా?
హల్లెలూయా.
తెలియదండి. కొన్నిసార్లు లేపినా కూడా లేకరు చాలా మంది అంత డీప్గా ఉన్నప్పుడు. యేసు ప్రభు గారు మరణాన్ని నిద్రతో పోల్చారు. తర్వాత చదవమ్మా.
త్వరగా వెళ్ళి ఆయన మృతులలో నుండి లేచి ఉన్నాడని.
త్వరగా వెళ్ళి ఎక్కడి నుంచి లేచాడు అతను? మృతుల నుంచి లేచాడంట. హల్లెలూయా. మృతులు అనగా చనిపోయిన వారిలో నుంచి లేచాడు అతను.
హల్లెలూయా.
హల్లెలూయా. ఈ లోకంలో చనిపోయిన ప్రతి ఒక్కరు కూడా చనిపోయి బంధించబడ్డారు కానీ, చనిపోయి నరకంలో వేయబడ్డారు కానీ, చనిపోయి చెరలో ఉండిపోయారు కానీ, చనిపోయి ఆ గొయ్యిలో కప్పవేయబడ్డారు కానీ ఎవ్వరూ తిరిగి లేలేదండి.
హల్లెలూయా.
నేను ప్రకటిస్తున్న యేసు ప్రభు గారు మాత్రమే లెగిచారు. హల్లెలూయా. తర్వాత
ఆయన శిష్యులకు తెలియజేయుడి, ఇదిగో ఆయన గలిలయలోకి మీకు ముందుగా వెళుచున్నాడు.
తెలియజేయుడి, ఇదిగో
అక్కడ మీరు ఆయనను చూతురు.
చాలా మా చూతురు. దేవుని స్తోత్రం. ఈ ఆదివారం ఏం జరిగింది తెలుసా? ఆయన సమాధిలో లేడు. ఆయన సమాధిలో లేడండి. చాలా మంది అనుకుంటా ఉంటారు సమాధిలో ఉన్నాడేమో, అతను తిరిగి లేచాడు, ఆయన చెప్పినట్టుగానే తిరిగి లేచాడు. నేను మరణిస్తాను, నన్ను రోమా సైనికులు చంపుతారు, నన్ను రోమా సైనికులు కొడతారు, రోమా సైనికులు నన్ను ఇబ్బంది పెడతారని చెప్పేసి గురువారం రాత్రి కాల సమయంలో ఆయన శిష్యులతో మాట్లాడడం జరుగుతూ ఉంది. హల్లెలూయా. ఆదివారం రోజు అతను తిరిగి లేచాడు. ఈరోజు పునరుత్థాన దినము. ఎందుకు లేచాడు తెలుసా? చెరలో ఉన్న వారందరికీ రక్షణ కలిగింప చేయడానికి అదే చెరలో, అదే పాపంలో మనం ఉన్నాము, అదే దోషంలో మనం ఉన్నాము, అదే లోక సంబంధమైన చెర బంధంలో అనేక మంది మనుషులుండి నరకమైన దాంట్లోకి వెళ్ళిపోతా ఉన్నారు. ఆ నరకంలో నుంచి తప్పించబడాలని చెప్పేసి యేసు ప్రభు గారు మరలా తిరిగి లేచారు. అందుకే వాక్యం సెలవిస్తా ఉంది, క్రీస్తు యేసునందు మృతులైన వారు ధన్యులు. హల్లెలూయా. ఎందుకు ధన్యులు తెలుసా? ఆయన ఎలాగైతే తిరిగి లేచారో మనం కూడా ఆ విధంగా తిరిగి లేస్తాం. హల్లెలూయా. ఇప్పుడు అడుగుతా ఉన్నాను, పామ్ సండే నుంచి ఇప్పటి వరకు ఎన్ని మాటలు వచ్చాయి? 8 మాటలు వస్తాయి. ఈ 8 మాటలు చెప్పండి. ఒకటి, ఆదివారం ఏం జరిగింది? 13వ తారీఖున. ఇప్పుడు 13వ తారీఖున అప్పుడు యేసు ప్రభు సమయంలో ఆ మట్టల ఆదివారం జరిగింది. సోమవారం ఏం జరిగింది? దేవాలయంలో దొంగల్ని అక్కడ పాడు చేసిన అందరూ కూడా వెలగొట్టేశాడు. మంగళవారం ఏం జరిగింది? పరిసయ్యులు, సద్దూకయ్యులు, పెద్దలందరూ కూడా అతను వచ్చి అతను ఛాలెంజ్ ఇసిరారు. బుధవారం ఏం జరిగింది? ఇస్కరియోతు యూదా, మీకు ఎలాగైతే నాకు అర్థమవుతుంది. హల్లెలూయా. ఒప్పందం మాట్లాడుకున్నారు. ఓకే. గురువారం ఏం జరిగింది? The Lord's supper జరిగింది, ప్రభు ఆరాధన జరిగింది అక్కడ. తర్వాత శుక్రవారం ఏం జరిగింది? సిలువ వేయబడ్డారు. శనివారం ఏం జరిగింది? చెరలో ఎవరున్నారు? చెరలో ఎవరున్నారు? మన పూర్వీకులు, మన యొక్క నీతిమంతులు ఉన్నారు కదా, చాలా మంది చనిపోయిన వారందరూ కూడా నీతిమంతులు బంధించబడ్డారు కదా. ఆ వారిని చెరలో ఉన్న వారందరినీ యేసు ప్రభు గారు తీసుకొచ్చారు. హల్లెలూయా.
హల్లెలూయా.
శనివారం జరిగింది. ఆదివారం ఏం జరిగింది? పునరుత్థానం జరిగి అనేక మంది కనపరచబడ్డాడు అతను. హల్లెలూయా. అనేక మందికి అతను ఆత్మ ద్వారా అనేక మందికి అతను కనపరచబడ్డాడు. దేవుని స్తోత్రం. దేవుడు చాలా గొప్పవాడండి. చాలా మంది అనుకోవచ్చు అతనికి ఆ సిలువ మరణము అతని ద్వారా. చూడండి, యోహాను సువార్త 19:16 తీసి చూడండి అమ్మా. నేను కొన్ని మాటలు బయలుపరచు, సారీ, మత్తయి సువార్త 28:6, 28:6 ఉంచండి. అలాగే చాలా మంది అతన్ని ఎటకారం చేస్తూ ఉంటారు. యేసు ప్రభు గారు అలా అలా కొట్టారు, ఇలా కొట్టారు, అలా చేశారు, ఇలా చేశారు అని చెప్పేసి చాలా మంది యేసు ప్రభు గారి కోసము చాలా తప్పుడు మాట్లాడుతూ ఉంటారు. కానీ ఒక విషయం జ్ఞాపకం చేసుకోండి, నీ కొరకు నా కొరకు ఆయన చనిపోయి మళ్ళా తిరిగి లేచాడు. హల్లెలూయా.